వచ్చిన వాళ్ళంతా బయట వెయిట్ చేయాలండి. బయట సీట్స్ ఉన్నాయి, బయట చైర్స్ ఉన్నాయి, బయట వెయిట్ చేయండి దయచేసి. Principal science and technology college, అలాగే science and technology member secretary, P D D R D A వచ్చారండి? రాలేదు. ఎస్సీపీఆర్ వచ్చారండి, ఇంకొకరు రావాలి. ఎస్సీపీఆర్ ఎస్సీపీఆర్ ఒక డిఎల్ఈఓస్ ఒకరు వచ్చారండి, ఇంకొకరు రావాలన్నారు, వచ్చారా? ఇద్దరు వచ్చారా? Sir Z M A P I I C.
గౌరవ రాష్ట్ర ఉప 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 ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ గారు, అదేవిధంగా శ్యామ్ మోహన్ ఐఏఎస్ జిల్లా కలెక్టర్ గారు, రామచంద్ర రెడ్డి గారు ఐఏఎస్ జాయింట్ కలెక్టర్ గారు, యనమల రామకృష్ణుడు గారు MLA.
Okay, right. Yeah, sure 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 sir. If you permit sir, ఒక two minutes I just give an introduction about the agenda. ఆ తర్వాత మీడియా మిత్రులందరూ కాస్త బయట వెయిట్ చేయాలి. ఆఫీసర్స్ రివ్యూ అయిపోయిన తర్వాత constituency also Srinivas గారు. So I wanted to request all media to kindly wait outside. Around twelve twelve thirty టైంకి will try to close. అప్పుడు మళ్ళీ కబుర్లు పెడతాం. So we can have a I hope everything.
పుష్పగుచ్చం ఇవ్వవలసిందిగా
And I heartily welcome uh, honourable M L As from Kakinada city, then Kakinada rural, then Peddapuram M L A గారు.
అది ఎమ్మెల్యే కాకినాడ రూరల్, నిమ్మకాయల చినరాజ చినరాజప్ప గారు ఎమ్మెల్యే పెద్దాపురము.
ఐఎన్పిఆర్ నుంచి.
City Jyothula Venkateswararao గారు, ఎమ్మెల్యే జగ్గంపేట, విప్పర్తి.
So I heartily welcome Honorable M P garu uh, for this first review of district uh, administration, major departments, మన పంచాయత్ రాజ్ సంబంధించి, ఫారెస్ట్ సంబంధించి.
కాకినాడ కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ వచ్చిన కలెక్టర్ షాన్మోహన్ గారికి, రివ్యూ మీటింగ్ వచ్చిన అన్ని డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎమ్మెల్యే కొండబాబు గారికి, ఎంపీ శ్రీ ఉదయ్ మండలి ఉదయ్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మినిస్ట్రీస్ ఫస్ట్ జిల్లాకు వచ్చి ఫస్ట్ రివ్యూ మీటింగ్ అది. ముఖ్యంగా మన కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు పంచాయతీరాజ్ మనకి నీటి నీటి మన జలజీవన్ మిషన్ ఎట్లా ఉంది, దాని పురోగతి ఎలా ఉంది, అలాగే రోడ్స్కి సంబంధించి, అలాగే మిగతా ఫారెస్ట్ కింద వచ్చే సమస్యలు కానీ, అలాగే పొల్యూషన్ కింద ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ దాని మీద ఒక అవగాహన చేసుకోవడానికి, డిపెండింగ్ ఆన్ that కొన్ని అందరం కూర్చుకొని సమస్యలు పరిష్కారం వెతకడం కోసం. సో ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కూర్చో. Thank you sir.
Thank you. దయచేసి మీడియా మిత్రులందరూ.